అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ నీ కోసం వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా ఇక్కడ సొల్లు కబుర్లు వాట్ దిస్ నాన్సెన్స్ చెప్పు నిన్నే సారీ సార్ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి ఓ అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది ఎక్స్క్యూజ్ మే మేము ఇద్దరు మధ్యన దొరకాలో తెలియదు కానీ పట్ల కైండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవడో సో గౌల్ చెప్పుకోవట్లేదు ఎలా కొలం ఉందా పొద్దున అడిగితే నెప్పుకొచ్చిన ముగ్గు ఎక్కడికి ఎక్కడికెళ్ళాల తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సిచువేషన్ కాబట్టి సైంటికి వెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది గొడవ ఎవడ్రా పోసి వీడు ఎవడు అసలు ఎందుకు చె చె ఎవరా ఇడు నాకు పెళ్ళి మే మావూరా మాయా మా చెప్తారా మాయా మాయ్ మాయ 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 చాలా మంచి సారీ మాయా మీరు మా వాడికి వెళ్ళివ్వడం చిన్నకి తెలియదు మా వాడి చాలా గొప్ప స్కెచ్ చేసారంటే ఇవన్నీ టైప్ పోవాల్సిందే మీరు అలా కారణంలో కూర్చుని మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతా మనం ఆడుకోలేదు ఏమంటా ఇంకో మాట గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు అవుడు సెట్ చేశాత్త కదా అవుట్ మాయ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరుపుంది సార్ ఒక పెన్ చేస్తూ మై నీకు మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్ లో వెయిట్ చేసినా సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకు రాజా పోంచు గాని నాకు ఆకలిగా లేదు నీకు అలవాటే కదా రాజా కొత్తగా బాధెందుకు నువ్వు పెద్ద పోటు కాడువైన సంబంధాలు ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా గారి బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం సరదా సరదా ఈ మతి మరుపు ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ చూపించచ్చు కదరా ఏ స్పెషలిస్టు ఏవీ చేయలేడు అందరు చేతులు ఎత్తేసారు డిఫెక్ట్ ఈ జన్మకింతే రేయ్ ఎక్కడైనా నీలాంటి మతి మరుపు దొరికితే చప్పా పెట్టకుండా లేపు నడిపో ఇక నీకు పిల్లల్ని ఎత్తకుండా లావల్లా కాదు నేను ఎత్తకున్నానా నా పిల్ల అవద్దు పెళ్లి అవద్దు ఇంకా జీతంలో ఎవరైనా చూసానంటే హలో రే ఎక్కడున్నావు పది నిమిషాల్లో పాతిక సార్లు చేసావరా అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అవ్వడం అన్నాడు నువ్వు వచ్చి కేకలేదులే కానీ ముందు ఇక్కడికి రా ఎక్కడికి అమ్మాయి బ్లడ్ ప్రూఫ్ ఓకే నాతో రండి హలో ఎక్కడున్నవరా తొందరగా రారా నీకు దన్నం పెడతాను బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా తీసుకో బాటిల్ ఎక్కడ పంపించా ఏ ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా అదేంట్రా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో మళ్ళీ ఎవరో చూ పెట్టేళ్ళండి ఎక్స్క్యూజ్ మీ సార్ పార్కింగ్ లో ఉన్న పోల కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకుంటుందా అక్కడ రోడ్డు మీద ఏం చేయాలండి మర్చిపోయాడంటే రియాక్షన్ ఏంటి అలా ఎలా మర్చిపోతారండి ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజుల నుండి మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి పదా అదిగో చూడండి ఎవరతను ఇతనే

అదే వచ్చి తీసుకుంటాలే అగేన్ చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యాను కదా బ్లడ్ ఇచ్చాను కదా నువ్వు హ్యాపీ కదా అది పెట్టవమ్మా ఏం ఫిక్స్ అయ్యారు మనకే ఫిక్స్ అయ్యారు ఎంత పదిహేను వేలు సార్ ఎల్లవా నా దగ్గర పది వేల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు తీసుకో ఓకే లెక్కడు దొంగ నోట పర్లేదండి మార్చుకు నువ్వు వాడుకుంటావు నన్ను గుద్దేస్తే నేనే డబ్బులు ఇచ్చాను నువ్వు మామూలు వ్యక్తి కాదు చాలా గొప్పోడువి ఏంటి నీలో నువ్వే మాట్లాడేసుకుంటున్నావు అయ్యోకే వదినా సచ్ అ గ్రేట్ పర్సన్ ఐ హెవర్ సీన్ ఇన్ మై లైఫ్ ఎవర్నే నాన్న తెగ

నేను ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా డిస్టర్బ్ అయి కడుపులో ఇట్ అయినా నువ్వు ఇలా చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టే రేపు పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా ఏమిటి అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు నాన్న కలిసి చెప్తా